సామెతల గ్రంథం 23 అధ్యాయం 25 వచనం.
తినమంటే ఏం తింటారు? వచ్చిన వాళ్ళు తినేదానికంటే పడేసిందే ఎక్కువ ఉంటుంది స్టఫ్. ఇంకెవరికైనా నెయ్యి అన్నారు అంటే ఈ ఆన్ the way ఈ రోలో షుగర్ వాళ్ళు కూడా ఏం వేసుకుంటున్నారు? స్వీట్. పిల్లల్ని బాధ్యతతో పెంచాలి, పిల్లలకు బాధ్యత నేర్పించాలి, బాధ్యతకి పిల్లల్ని బద్దులు చేయాలి. బాధ్యతలన్నీ ఎవరిని ఎత్తి మీద వేసుకుంటాం మన అనే బాధ్యత లేకుండా బద్దకస్తులు అయిపోతారు.
నా కుమారుడా, నీ హృదయమును నాకిమ్ము, నా మార్గములు
పని చేస్తే వస్తుందా? ఏ పనులు చేయరు. వాళ్ళ నాన్న ఏమంటే కొంచెం వేసి అనుసారంగా తిరుగుతాను, చెట్లు ఎక్కుతాను, ఉయ్యాలు ఎవరు నేర్పించేవారు? ఉందా? పని లేకపోతే భోజనం పెట్టమని ఎప్పుడైనా ఎవరైనా అన్నట్టు పని చేసి చదవకపోతే గుడ్డు లేదనేవారు. గుడ్డు కోసం చదివేవాళ్ళం మేము. ఆ చందమామ ఉంటది కదా గుడ్లలో, అది అన్నంలో కలుపుకొని ఎంత చక్క అంటే మీ ఊర్లో ఉన్న ఆడ మనిషి నేను అనలేదు చేసేవాళ్ళం మేము. ఇప్పుడు చేసేవాళ్ళం, ఆ నీళ్లు తాగేవాళ్ళం. పొలాల్లో ప్యూరిఫైర్ ఉంటది ఇలా ఇలా గ్లాస్ స్కూల్లో. కానీ ప్రాథమికంగా తల్లిదండ్రులు చెప్ప సోమరపోతులు దేశానికి దరిద్రం. చూడండి ఒకసారి, చీకటి బతుకే బతుకుతాడు. ఈరోజు మన దేశంలో నిరక్రాంతి అని ఏదో పెట్టారు పేరు. అంతకం నేర్చుకున్నాడు, పేపర్ చదువుతాడు, బైబిల్ చదువుతాడు, చర్చికి రాడు. లేదు. బ్యూటీ బాధ్యతలు నేర్పించకపోతే మీ పిల్లలు సోమరిపోతు, తిరగబడే సమాజం. అందుకే నా పిల్ల తయారవుతాడు. దీంతో కూడా తీనైనా బాధ్యత నేర్పిస్తే, పనులు నేర్పిస్తే, 2 తినడం, 3 పడుకోవడం, ఈ 3 పనులు చేస్తే నువ్వు సక్సెస్ అవుతావు అన్నాడు. అలాగే చేసి రోడ్డు మీద పిల్లలు అలా తయారవడానికి కారణం ఎవరు? నా పిల్లలు పాడైపోతే తగినటువంటి బాధ్యతను మీరు వారికి అప్పు చెప్పలేదు. గా నిద్రపోవడం అనేది అలవాటు చేస్తారు వాళ్ళకి. ఆడి దుప్పటి కూడా వాడు మడత పెట్టడం, ఆడి తలగాడ కూడా ఒకటి తినేస్తారు, కింద కింద ఆలి దగ్గర కూడా ప్రవర్తిస్తాడు, ఆవిడ ఏడుస్తాడు. ఏంటమ్మా మరి ముందు మీరు చెప్పాలి కదా బాబు, నాకు 50,000 అడగచ్చు కదా, మీ నాన్నకు 10,000 అడగచ్చు కదా. కూతురు ఏడుస్తుంది, ఇవ్వకపోతే బాధపడుతుంది అని ఇచ్చేస్తాడు. బాధ్యత గలవాడుగా తయారు చేయాలి. రైట్. మొట్టమొదటి పిల్లలకి ఎవరిని గురించి అవేర్నెస్? దేవుడు మానవుని పుట్టించినప్పుడే పనిచేసే లక్షణాలు ఆయనలో పెట్టాడు. ఒక్కడ కష్టపడితే నలుగురు బిల్లు, ఈ బిల్లుస్ ఆ బిల్లుస్ మొత్తం అన్ని తెలుసా?
ఏంటివి? అప్పులు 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 చేసిన వాడే ధనవంతుడు. మీరు చెప్పి ఎత్తుకొత్తిన అప్పులు ఎవరు చేయకూడదు. అంటే నేను ఎందుకు చెప్తున్నానంటే అన్నీ అబద్ధాలే, అన్నీ అబద్ధాలే. వంట వచ్చమ్మా? ఏ కూర వండుతావు? మనిషి వచ్చి ఇల్లు తుడిస్తే అంటే ఇల్లు తుడుస్తూ, అవునా? పిల్లల్ని తల మీద కానీ వీపు మీద కానీ గుండె మీద, యాక్చువల్గా పిల్లలకి ఏది దొరికితే దాంతో ఏం చేస్తున్నావు? కోపం వస్తే ఏం చేయాలి తెలుసా? పెంచాలి. నువ్వు వెళ్ళి వంట రూమ్లో కొట్టాలో తెలియక, ఏ నిష్పత్తిలో కొట్టాలో తెలియక, మనకొక్కడే దేవుడు. 3, బాడీ లాంగ్వేజ్ నేర్పించాలి, మాటలు నేర్పించాలి. అవునా? అంతే కదండి. సువార్తికుడి ఇంటికి వెళ్ళి గౌరవం అంటే ఏంటో తెలియచేయాలి ఎదుటి వారితో. అప్పుడు నీకు పౌరుషం వచ్చేస్తుంది. నన్నులే అంటావంటే నువ్వు తల్లికి బుద్ధి ఉండాలి. నువ్వు నీ పిల్లల్ని ఎలా సంబోధిస్తున్నావు, నీ పిల్లలు అలాగే తప్పు నాన్న, కాలు ఊపకూడదు అంకుల్ కోసమే వాక్యం చెప్తున్నారు. నువ్వు నేర్పితే నేర్చుకునే పరిస్థితుల్లో లేకపోతే, మా మేనల్లుడు ఒకడున్నాడు, వాడు ఎప్పుడు వచ్చినా నన్ను కలుస్తాడు. వెళ్ళిపోయిన ఆడు చెప్పాడు, నేను ఈ రోజు మనం ఆయన్ని ఘనపరచాలి, మనం ఆయన ప్రేమించాలి. సభ్యులే, ఎప్పుడు ఎవరు ఏం మాట్లాడతారో తెలియదు, ఎవరు ఎలా టెన్షన్ పెట్టావు. నేను వెళ్ళి మా ఆవిడికి చెప్పాను, నాకు తెలిసిన ఒక స్థానిక సంఘం ఉంది, ఒకవేళ ఈ సువార్తికుడు ఎప్పుడైనా కాలం చెల్లి దేవుని పిలుపు అయిపోతే ఆ పోల ప్రార్థనలు చెయ్యాలి, సువార్తికుడు మీకు అన్ని చెయ్యాలి, కానీ ఒక రెస్పెక్ట్ నువ్వే. కూతురు యొక్క మేకప్లు గౌరవించాలి, ఉపాధ్యాయుల్ని. పౌలు ఫిలోమోనికి వచ్చిన తర్వాత రక్షణ పొందాడు. ఇప్పుడు నాకు స్వప్న విషయంలో నీవే నాకు రుణస్థుడు అని నీకు చెప్పనేలా. వయసు వచ్చినప్పటికీ వారికి బాప్తీసాలు ఇస్తాడు. నీ పిల్లలు చేయడం ఎక్కడి వరకు వస్తాడు? ఉండాలక్కర్లేదా? కాబట్టి ఆ గౌరవం ఒక ఇంటికి నన్ను ప్రత్యేకంగా ప్రార్థనకు పిలిచారు. ఎందుకు ఇప్పుడు నీకు భయం చెప్తే భయం రాదు అంటే, నేనేమనుకున్నా తప్పు మీది అని.
అంటే ఈరోజు వర్షం వల్ల కాబట్టి అంటే ఇంకా కేవలం.
ఉందామండి. పరమందున్న మాలాగా మాకు సహాయం చేయమని వేడుకుంటున్నాం తండ్రి. తల్లిదండ్రులుగా మేము ఎటువంటి పనులు చేయాలి, పిల్లల్ని ఏ విధంగా మేము పెంచాలి అనే విషయాలు మా సహోదరుని దీవించండి, ఆశీర్వదించమని వేడుకుంటున్నాం తండ్రి. తండ్రి, మేము నేర్చుకున్నది మర్చిపోకుండా తండ్రి మరి దాని యందు ధ్యానించి నడుచుకునే వారిలో ఉండేలాగా మాకు సహాయం చేయండి తండ్రి. అలాగే ఇక్కడ ఎవరెవరైతే కూడుకొని వచ్చారో వారందరినీ దీవించి ఆశీర్వదించండి. ఈ కూడికని ఏర్పాటు చేసిన సంఘాన్ని దీవించండి, ఆశీర్వదించండి. మరలా మేము మధ్యాహ్నం పూట ఇలాగా కలుసుకునే మరెన్నో విషయాలు నేర్చుకునే సహాయాన్ని చేయమని.
మరల.